పొరపాటు పడి ఎంట నడిచి మొన్న జరిగిన 19 ఎలక్షన్కు 50 లక్షలు డబ్బులు ఇచ్చినాము. ఎంటబడి నేను నా భార్య తిరిగినాము, పల్లె పల్లె వీధి వీధి తిరిగినాము. తిరిగి చివరికి మా భార్య పడిపోతే ఒక కాలు డ్యామేజ్ అయింది. ఇప్పటికి నయం కాలే. ఏమ్రా అంటే మాకు చేసింది ఆయన సాయము ఇది ఒకటే, మా భార్య కుంటికి చేసేయడము, నాకు ఇంటికి పరిమితం చేయడము. మేము చేసిన ఆయనకు సాయానికి నాకు ఆయన సాయం పెద్ద గొప్ప సాయం చేస్తాడు. ఇప్పుడు ఎమ్మెల్సీకి చేసుకున్నాడు. ఆమె ఓటు ఆడుండదు, ఆమెకే తెలియదు, ఎప్పుడు బెయిను లేదు. ఆమె నా మాట వింటాదిలే, నా కాలు కిందనే ఉంటుందిలే చెప్పు మాదిరి అని పెట్టుకున్నాడు. ఆమె వెనకాల సాయిబులు చాలామంది ఉండారు, ఈయనకు తెలియదు. పొరపాటు జరిగితే ఈయన అడ్రస్ ఉండడు. పైన అసలైన భగవంతుడు ఉన్నాడు. ఈ పోలీసు వాళ్ళు వీళ్ళ వాళ్ళ పైన ఆయన శిక్ష ఎదురుగా ఎవరి గలాటల్లో శబ్దం ఉంటుంది, ఆయన గలాటకు ఏం శబ్దం ఉండదు, ఏం తెలియదు. దేవుడు కానీ అనుగ్రహించి ఆయనకు ఏమైనా నాట్యం చేస్తే అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాడు. ఎందుకు బా ముస్లింల పైన ఆయనకు అంత కచ్చ? ముస్లింలు ఏం చేస్తున్నారు ఆయనకు? ఏ కుల మతాలు ఎత్తి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా మాట్లాడి ఉంటే బుద్ధి లేని నా కొడుకు మాట్లాడి ఉండొచ్చు, ఏ నా కొడుకు కూడా మాట్లాడి ఉన్నాడు. ఈయన ఏమైనా చెప్తా ఉన్నాడేమో మహాత్ముడు. మంచోడు, చాలా మంచి వ్యక్తి. భుజం పైన చేయి వేసి మా అన్నదమ్ములకే గలాటలు పెట్టినాడు. మా అన్నదమ్ముల్ని చంపడానికి ప్రయత్నించాడు. మా తమ్ముడిని మీ అన్న వద్దంటాడు, నీకు ఎమ్మెల్సీ ఇస్తానంటే అంటే ఆశ, ఎవరికైనా ఆశ ఒక పదవి వస్తుందంటే. మా తమ్ముడు మా అన్న ఎందుకు నా పైన అడ్డం వస్తా ఉన్నాడు అని మా తమ్ముడు నాకేమంటాడు, మీ తమ్ముడు అడ్డం పడతా ఉన్నాడు అని. అయితే మా తమ్ముడిని చంపేయాలా నేను? మా తమ్ముడిని చంపేస్తే నాకు ఎమ్మెల్సీ వచ్చేస్తుంది, ఎమ్మెల్సీ లే నేను జైలుకి వెళ్ళిపోతా. ఆయన కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటాడు. ప్రతిదీ కూడా ఈ కాంట్రాక్ట్ పనులు కూడా ఆయనకి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నాడు, ఇష్టం వచ్చిన వాళ్ళకి పని చేసుకున్నారు, డబ్బు తెచ్చుకున్నారు. సీనియర్గా ఉండేవాళ్ళు హాజీ అబ్దుల్ గఫార్, ఆయన బాధతోనే చచ్చిపోయాయన. అలాంటి వ్యక్తులు ఎంతమంది వెళ్ళిపోయినారు. ఈ పొద్దు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సాయంగా నిలబడిన వ్యక్తులు. ఆ తర్వాత మన నాగిరెడ్డి గారు కూడా రాజశేఖర రెడ్డి గారికి ఎంతో సేవ చేసిన వ్యక్తులే.